ప్రకృతి నేస్తాలైన శ్రీరుద్రవారి మట్టి గణేష విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ లో లభ్యం. త్వరపడండి.
ఆమె ఓ హీరోయిన్, అలానే కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకోదు. టాప్ హీరోలతో సినిమాలు చేసి నెంబర్ 1 పొజిషన్లోనూ నిలబడలేదు. సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టి తన టాలెంట్తో మంచి సినిమాలు చేస్తోంది. టాలీవుడ్లో తన పేరు వినపడేలా చేస్తోంది. ఆమె ananya nagalla. తాజాగా అనన్య చేసిన ఓ మంచి పనితో ఇప్పుడు ఆమెపై ప్రశంసలు కురిపిస్తోంది. పెద్ద పెద్ద హీరోయిన్స్ చేయని పని ఆమె చేసి తెలుగు ప్రజల మన్ననలు పొందుతోంది. అనన్య వకీల్ సాబ్, ప్లేబ్యాక్, మల్లేశం సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు సుపరిచితురాలైంది. ఈమె కష్టపడి సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. అచ్చమైన తెలుగమ్మాయి కాగా ఆమె చేసే రోల్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ ఆమె ప్రొఫెషనల్ ముచ్చట్లు. ఆమె పర్సనల్గా ఎలాంటి మనిషి అనేది మాత్రం మనకు తెలియదు, కానీ ఇప్పుడు తెలిసేలా చేశాయి. తెలుగు రాష్ట్రాల్లో వరద సృష్టించిన బీభత్సానికి ఆమె గుండె తరుక్కుపోయింది. అందుకే పెద్ద మనసుతో సాయం చేసేందుకు ముందుకొచ్చింది. ఏకంగా 5 లక్షల రూపాయలు విరాళం ప్రకటించింది. ఏపీకి 2.5 లక్షలు, తెలంగాణకు 2.5 లక్షలు విరాళం ఇస్తున్నట్లు ప్రకటించింది. రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు వర్షాల వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. త్వరలోనే ఈ విపత్తు నుండి మన రాష్ట్రాలు కోలుకోవాలని కోరుకుంటూ వరద నుండి ఉపశమనం కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తీసుకునే చర్యలకి సహాయపడాలని నా వంతుగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రభుత్వాల ముఖ్యమంత్రి సహాయ నిధికి చెరోగా 2.5 లక్షల విరాళం ప్రకటిస్తున్నానని మీ ananya nagalla అంటూ ఓ నోట్ రిలీజ్ చేసింది. పేరుకు చిన్న హీరోయినే, కానీ ఆమె చేసిన పని మాత్రం ఇప్పుడు అందరి చేత ప్రశంసలు అందుకుంటోంది. ఎంతో మంది బ్యూటీలు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి టాలీవుడ్ను ఏలుతున్నారు. టాప్ హీరోయిన్లుగా పేరు తెచ్చుకున్నారు. కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు. తెలుగు ఆడియన్స్ కారణంగానే ఈ స్టేజ్లో ఉన్నాం. We love you Telugu ప్రేక్షకులారా అని స్టేజ్లపై పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తారు. కానీ అవే తెలుగు రాష్ట్రాలను వరదలు ముంచెత్తితే మాత్రం విరాళం కాదు కదా, ఏ ఒక్క హీరోయిన్ కూడా పోస్ట్ పెట్టలేదు. వారి వారి స్కెడ్యూల్స్లో బిజీగా ఉన్నారు. సినిమాల ప్రమోషన్స్ అప్పుడు గుర్తొచ్చే తెలుగు అభిమానులు వారు కష్టాల్లో ఉన్నప్పుడు ఈ హీరోయిన్స్కు గుర్తురారా అని టాక్ గట్టిగా వినిపిస్తోంది. వరదలు తెలుగు రాష్ట్రాలను అతలాకుతలం చేశాయి. ఆ వీడియోలు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. అందుకే తెలుగు హీరోలు ముందుకొచ్చారు. లక్షలు కోట్లు విరాళం ఇచ్చారు. టాప్ హీరోలంతా చేయి చేయి కలిపారు. తెలుగు రాష్ట్రాలకు తోచిన సాయం చేశారు. కానీ హీరోయిన్లు మాత్రం ananya nagalla తప్ప వీరెవ్వరూ విరాళాలు ప్రకటించలేదు. సినిమాలకు గుర్తొచ్చే తెలుగు ఆడియన్స్ ఇప్పుడు ఎందుకు గుర్తు రావట్లేదు?
అనన్య కోట్లు సంపాదించే నటి కాదు, పెద్ద పెద్ద బ్యానర్లో పనిచేయలేదు. కానీ చేసిన సినిమాలు మాత్రం పర్ఫెక్ట్గా చేసింది. టాప్ హీరోయిన్లకు పోటీనిచ్చేలా నటించింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు అనన్య చేసిన మంచి పని మాత్రం ప్రతి ఒక్కరికి గుర్తుండిపోయేలా చేసింది. తెలుగు అమ్మాయి అంటే ఇలానే ఉంటారు అనేలా పేరు తెచ్చుకుంది. అంతే మరి, అనన్య రియల్ బ్యూటీ మాత్రమే కాదు, రియల్ లైఫ్లో కనిపించే రియల్ బ్యూటీ. ఏమంటారు?